మూడు నెలలు గడవని నువ్వే కాని పెళ్ళి నేను చేసుకోలేను. నేను కూడా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను. మరో మూడు నెలల్లో నాకు నచ్చిన అబ్బాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోబోతూ ఉన్నాను. మనిద్దరం విడాకులు తీసుకున్నాక నువ్వు ప్రేమించి మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు. నేను ప్రేమించి మరో అబ్బాయిని పెళ్లి చేసుకోకూడదా? నువ్వు ఇప్పుడు తండ్రి అవ్వచ్చు, నేను తల్లి అవ్వలేనా? నేను తల్లి అవుతాను. అలానే ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అయ్యి నీ భార్య ఇప్పుడు తండ్రి కాబోతున్నావు అంటూ ఆనందంగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటున్నావు. అలానే మరో మూడు నెలల్లో నా పెళ్ళి, నేను కూడా పెళ్లి చేసుకొని తల్లినయ్యి పండంటి బిడ్డకు జన్మనిస్తాను. ఆ రోజు సమంత అంటే ఏంటో నీకు తెలుస్తుంది. ఆ రోజు నా విలువ అనేది ఏంటో తెలుస్తుంది. నేను కూడా నీ ఎదుటిగానే ఆనందంగా పిల్లలతో తిరుగుతూ ఉంటాను కదా, అప్పుడు నీకు అనిపిస్తూ ఉంటుంది అంటూ చాలా ఎమోషనల్తో పాటు ఆనందంగా కూడా చెప్పుకొచ్చింది. అలానే సమంత మరో మూడు నెలల్లో నాకు పెళ్ళి వివాహం, అలానే నాకు నచ్చిన అబ్బాయితో అంటూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే సమంత షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో ఇప్పుడంతా సోషల్ మీడియాలో చూసిన అభిమానులంతా కూడా నెటిజన్స్ అయితే చాలా ఆనందపడుతున్నారని చెప్పాలి. నాగ చైతన్య చేసిన పనికి మీరు కూడా మరో అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఈ మూడు నెలల్లో మీరు కూడా మరో పన్నంటి బిడ్డకు జన్మనివ్వాలని, మీరు కూడా త్వరలో మీ ఆనందం కోసం వెయిట్ చేస్తూ ఉన్నామంటూ అభిమానులు చెప్పుకొచ్చేసారు.